మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
కనుసైగతో కర్నూలు రాజకీయాల్ని శాసించిన కుటుంబాల భవిష్యత్ అగమ్య గోచరంగా ఉంది. కోరుకున్న సీట్ల నుంచి పోటీ చేసే కుటుంబాలు ఈసారి తమకు అవకాశం ఉందో లేదోనని టెన్షన్ పడుతున్నాయి. ఎక్కడి నుంచి పోటీ చేయాల్సి వస్తుందో తెలియక దిక్కులు చూస్తున్నారు. ఇక బార్డర్ దాటొద్దంటూ సొంత పార్టీ కేడరే నేతలకు అడ్డుగోడలు కడుతోంది. కంచుకోటలు ఎప్పుడో బద్దలైపోయాయి. కనీసం కూర్చోవడానికి ఒక సీటైనా దక్కించుకుందామా అంటే ఆ కుటుంబాలకు అడుగడుగునా సవాళ్లే. ఇంతకీ ఎవరా ఉద్దండ నేతలు?
కర్నూలు రాజకీయం అంటే ఒకప్పుడు ఆ రెండు కుటుంబాలే. ఆ ఫ్యామిలీలను కాదని ముందుకు వెళ్లే పరిస్థితే ఉండేది కాదు. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కోట్ల, కేఈ కుటుంబాల మధ్య కొన్ని దశాబ్దాల పాటు రాజకీయ పోరు నడిచింది. కాంగ్రెస్ పార్టీ నుంచి కోట్ల కుటుంబం, టీడీపీ నుంచి కేఈ కుటుంబం కర్నూలు గడ్డపై తమ హవా కొనసాగించాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని 14 నియోజకవర్గాల్లో ఈ కుటుంబాల కనుసన్నల్లోని రాజకీయం నడిచేది. కోట్ల కుటుంబం నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఆయన తనయుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కేంద్ర మంత్రిగా కీలక పదవులు చేపట్టారు. ఇక కేఈ కుటుంబం నుంచి కేఈ కృష్ణమూర్తి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన సోదరుడు కేఈ ప్రభాకర్ రాష్ట్ర మంత్రిగా వ్యవహరించారు. కర్నూలు జిల్లాలో దశాబ్దాల పాటు రాజకీయమైన వైరమైన ఆ రెండు కుటుంబాల మధ్యే కోట్ల, కేఈ కుటుంబాల ఆధిపత్య పోరులో అప్పట్లో రెండు పార్టీల కేడర్ నష్టపోవాల్సి వచ్చింది. ఎన్నో ఏళ్లపాటు ఆధిపత్యం చెలాయించిన ఈ రెండు కుటుంబాలు ఒక్కటి కావడం కర్నూలు రాజకీయాల్లో అనూహ్య పరిణామం. 2019 ఎన్నికల ముందు కోట్ల, కేఈ కుటుంబాలు ఒకే గూటికి చేరడంతో కింది స్థాయి కేడర్ డోలాయమానంలో పడింది. వారి కోసం దేనికైనా సిద్ధమంటూ తలపడ్డ అనుచర గణం ఈ పరిణామాన్ని జీర్ణించుకోలేకపోయింది. నేతలు ఒక్కటైనా కేడర్ మాత్రం కలవలేక ప్రత్యామ్నాయంగా వైసీపీ వైపు మళ్లింది. దీంతో 2014, 2019 ఎన్నికల్లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. గతంలో కోట్ల, కేఈ వర్గాలే ఉమ్మడి కర్నూలు జిల్లా రాజకీయాలను శాసించగా ఇటీవల కొత్తగా నంద్యాల జిల్లాగా ఏర్పడింది. నంద్యాల జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో విపక్షంలో ఉన్న భూమా, బీసీ జనార్దన్ రెడ్డి, గౌరు, బుడ్డా రాజశేఖర్ రెడ్డి, ఫరూక్ లాంటి కీలక నేతలు రాజకీయంగా ప్రాబల్యాన్ని చాటుకుంటూ వస్తున్నారు. ఒకవేళ పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి పదవులు ఆశించే వారిలో ఈ 7 నియోజకవర్గ నేతలు రేసుగుర్రాలే. కొత్త జిల్లా ఏర్పాటుతో ఉమ్మడి కర్నూలులో సమీకరణాలు కూడా మారిపోయాయి. కర్నూలు జిల్లా నేతలకు తమ జిల్లాలో అవకాశం ఇవ్వొద్దంటూ నంద్యాల జిల్లా నేతలు టీడీపీ అధినేతకు మొరపెట్టుకుంటున్నారట. కర్నూలు జిల్లా నేతలను తమ జిల్లాలో అవకాశం ఇస్తే తమ ఉనికికి ప్రమాదం తప్పదని ముందే జాగ్రత్త పడుతున్నారు నంద్యాల నేతలు. దీంతో గతంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రాజకీయాల్ని శాసించిన నేతలు గిరిగీసుకుని ఉండాల్సిన పరిస్థితులు తలెత్తాయంటున్నారు.
కుటుంబంలో ఒకరికే టికెట్ అని తేల్చి చెప్పేసింది టీడీపీ అధిష్టానం. ఆలూరు నియోజకవర్గం నుంచి కోట్ల సుజాతమ్మ పార్టీ ఇన్ఛార్జిగా ప్రచారం చేస్తున్నారు. కుటుంబంలో ఒకరికే టికెట్ అని అధినాయకత్వం చెబుతుండటంతో కోట్ల కుటుంబం నుంచి సూర్యప్రకాష్ రెడ్డి పోటీలో ఉంటారా, లేకపోతే ఆయన సతీమణి కోట్ల సుజాతమ్మ బరిలో ఉంటారా అని అనుమానాలు వస్తున్నాయి. ఒకవేళ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ నుంచి పోటీ చేస్తే అక్కడ 3 ఏళ్లుగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ధర్మవరం సుబ్బారెడ్డితో పాటు 6 నియోజకవర్గాల ఇన్ఛార్జీల నుంచి ఎంతవరకు సహకారం ఉంటుందన్న అనుమానం సైకిల్ పార్టీ కేడర్లో ఉంది. డోన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అభివృద్ధి మంత్రం ఫలించి టీడీపీలో సొంత నేతలు సహకరించకపోతే ఫలితాలు తారుమారవుతాయని కేడర్తో పాటు ముఖ్య నేతలు అనుమానిస్తున్నారట. అందుకే కర్నూలు పెద్ద ఆయన డోన్ నుంచి పోటీ చేసి తేడా కొడితే ఉన్న పదవికి ఎసరొచ్చే ప్రమాదముందన్న ప్రచారం జరుగుతుంది. దీంతో ప్రత్యామ్నాయంగా ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు నియోజకవర్గాల్లో ఓ చోటి నుంచి పోటీ చేస్తే బాగుంటుందని కొందరు సూచన చేస్తున్నారట. ఎక్కడి నుంచి పోటీ చేయాలన్నది గతంలో రాజకీయ కుటుంబాల చేతుల్లోనే ఉండేది. కానీ కాలం మారిపోయింది. ఎక్కడి నుంచి అవకాశం ఇస్తారోనని పొలిటికల్ ఫ్యామిలీలు ఎదురు చూడాల్సి వస్తోంది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ నుంచి పోటీ చేస్తారో లేకుంటే కర్నూలు జిల్లాలో తనకు అనుకూలంగా ఉన్న నియోజకవర్గంలో పోటీ చేస్తారో తెలియాలంటే టికెట్ల కసరత్తు పూర్తయ్యేదాకా ఎదురు చూడాల్సిందే.